ఎవరో వచ్చినట్లున్నారు.
నిన్ను నా గుండెల్లో దాచుకోవాలని, నిన్ను నా కౌగిల్లో కరిగించాలని, నిన్ను నాలో దాచుకోవాలని, నిన్ను వెళ్ళా దోచుకోవాలని ఆశపడ్డాను. నా ఆశ నిరాశ కాదని, నా కలలు నిజం కావని రుజువు చేశావు. ఒక్కసారి నీ హృదయంలో దాచుకోవాలని ప్రేమిస్తున్నా. పద్మ, పద్మ,
ప్రతాప్.
సిగ్గా?
కాదు, భయం.
ఎందుకో?
మనకింకా పెళ్లి కాలేదుగా.
ఆ శుభకార్యం త్వరలోనే కనుక.
నిజంగానా?
అవును. ఇంతకాలం నీ అంతర్యం అర్థం కాక నీకోసం వేచి ఉన్నాను. నీ ప్రేమ పాత్ర నేనేనని తెలిసిన తర్వాత ఇంత నిర్లక్ష్యం చేస్తావా?
ప్రతాప్.
అవును పద్మ, ఇది నిజం. I love you, I love you.
Success, grand success. Padma, అమ్మ పద్మ, నీ అన్నయ్య విజయం సాధించాడమ్మా. ఎక్కడున్నావమ్మా పద్మ? ప్రతాప్, ప్రతాప్, అదేమిటో పట్టపొగలే కలరిస్తున్నావు, కలగంటున్నావా?
కళ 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 యుగంధర్, తీయని కళ, మధురమైన కళ.
ఆ కలలో ఎవరు కనిపించారేంటి?
నా స్వప్న సుందరి
ఆ కనిపించి
నా తనలో నా శరీరాన్ని తన శరీరంతో లతలా పెనవేసింది. తీయని చిలక పలుకుతో నన్ను నవ్వించింది.
అలాగా. ఆ తర్వాత
ఇంకేముంది, నువ్వు వచ్చావు, కమ్మని కళ కరిగిపోయింది. యుగంధర్, నా కళ నిజమవుతుందంటావా?
ఏమో పట్టపూట పగటిపూట వచ్చిన కలలు ఉట్టి అనే చెప్పుకుంటారు అందరు పెద్దలు. I don't worry Pratap, ఈరోజు నాకెంత ఆనందంగా ఉందో తెలుసా?
ఏమిటి విషయం?
నా బాధ్యత నెరవేరింది. ఆ సంగ్రామ్ సింగ్ గారిని అరెస్ట్ చేశాను.
పద్మ,
పద్మ, త్వరగా రామ్మా, నీకు ఒక శుభవార్త చెబుతాను.
ఏంటన్నయ్య?
నా బాధ్యత నెరవేరిందమ్మా, నా కోరిక నెరవేరింది. ఆ సంగ్రామ్ సింగ్ గారిని అరెస్ట్ చేసి నడి సెంటర్లంగా తన్నుకుంటా తీసుకొచ్చా.
నిజంగానా అన్నయ్య?
నిజమమ్మా. కానీ వాడు ఈ రామాపురాన్ని దోసుకోవడానికి వస్తే బొమ్మల సెంటర్లో దిగాడని మా డిఎస్పీ దగ్గర ఇన్ఫర్మేషన్ వచ్చింది. వెంటనే నా పోలీసు బలగంతో చుట్టుముట్టి క్షణంలో అరెస్టు చేశా. కానీ
కానీ
వాడి అనుచరులు మాత్రం తప్పించుకొని పారిపోయారు.
వాళ్ళ వల్ల ఏమి ప్రమాదం లేదు కదన్నయ్య?
వాళ్ళ గురించి నువ్వు భయపడాల్సిన పని లేదు పద్మ. వాళ్ళని కూడా రేపు ఎల్లుండు వెంటాడి వేటాడి అరెస్ట్ చేస్తా. అమ్మా పద్మ, ఆకలిగా ఉంది, భోజనం వడ్డిస్తూ పదమ్మా.
అలాగే అన్నయ్య.
పదా, భోజనం చేస్తురా రాజు?
ఆకలిగా లేదు.
సరే, నీ ఇష్టం మరి. వెళ్దాం, భోజనం చేస్తారు.
నన్ను ఏనాడు కర్ణిస్తాయేమో.
Hands up! David, ఇల్లంతా త్వరగా దోచి.
ఎవరు మీరు?
మీరా?
డేవిడ్, మాటలతో కాలాన్ని పాడు చేయకు. త్వరగా లోపలికెళ్ళి ఇనప పెట్టి పలకొట్టి దోచుకో. దీన్ని నేను చూసుకుంటాను. It's okay.
చొక్కా ఉడకబోస్తుంది, కొద్దిగా చొక్కా వేస్తాను.
పిచ్చి పిచ్చి వేషాలు వేసావు, పుచ్చ లేచిపోయింది.
రాస్కెల్స్!
ప్రతాప్, ఏంటి ప్రతాప్, ఏం జరిగింది?
సంగ్రామ్ సింగ్ అనుచరులు పారిపోయిపోయారు,
ఎక్కడ ప్రతాప్?
పారిపోయారు పిరికి పందలు.
ఎట్టా పారిపోయిచ్చా ప్రతాప్?
పట్టుకోవాలని ప్రయత్నించాను,
కానీ ఆల్ రైట్, ఎక్కడికి పారిపోతారులే సోత్తా. ఎంత దూరం పారిపోతారో సోత్తా. వాడిని, వాడి రౌడీల్ని తొక్కుతా.
నేను వస్తాను, వస్తాను పద్మ.
అలాగే.
హలో పద్మ.
అన్నయ్య.
వార్తల టైం అయింది, టీవీ ఆన్ చేయమ్మా.
అలాగే అన్నయ్య.
హలో, ఆకాశవాణి విజయవాడ కేంద్రం ఒక ముఖ్య ప్రకటన.
హలో, ఆకాశవాణి వార్తలు చదువుతున్నది జమ్మలమడక హనుమరాజు బీకాం. ఒక ముఖ్య ప్రకటన. ఇన్స్పెక్టర్ యుగంధర్ తన పరివారంతో కోనగిరి కొండలోయలోనున్న సంగ్రామ్ సింగ్ నివాసాన్ని తన సిబ్బందితో చుట్టుముట్టి అతన్ని అరెస్ట్ చేశాడు. అతని అనుచరులు తప్పించుకొని పారిపోయారు. అంతేకాకుండా అతని అనుచరులు పోలీస్ స్టేషన్పై దాడి జరిపి సంగ్రామ్ సింగ్ ను పోలీసు కస్టడీ నుంచి తప్పించారు.
ఓ my God, Sangram Singh తప్పించుకున్నాడా?
కాబట్టి రామాపురం ప్రజలు, మేళ్లచెరువు ప్రాంత ప్రజలంతా కూడా ఆ విషయంలో జాగరూకతతో మెలగవలసిందిగా హెచ్చరించడమైనది. ఆకాశవాణి వార్తలు ఇంతటితో పరిసమాప్తం.
సంగ్రామ్ సింగ్ తప్పించుకున్నాడు. సంగ్రామ్ సింగ్ తప్పించుకున్నాడు.
చూసావా అన్నయ్య?
ఠాకూర్ సంగ్రామ్ సింగ్ తప్పించుకున్నాడు.
చూసావా అన్నయ్య, వాడు పగపట్టిన పాము లాంటి వాడు.
భయపడుతున్నావా అమ్మా? వద్దు, భయపడొద్దు. నేనుండగా నీకే భయం లేదు. చూస్తా, వాడు ఎంత దూరం పారిపోతాడో చూస్తా. వాడిని, వాడి రౌడీల్ని 2.5 గంటల్లో పట్టుకొని లాకప్పులో పడేస్తా. వస్తా, వస్తా.
అన్నయ్య, అన్నయ్య, అన్నయ్య వట్టి మొండివాడు, ఎలాగుంటాడో ఏమో, నాకు చాలా భయంగా ఉంది.
హలో, అడుగు అడుగు, ఒక్కసారి అటు చూడండి. అతి భయంకరుడు, యమకింకరుడు, సంగ్రామ సింగ్ అనుచరుడు. అతని అడుగుల చప్పుడు వింటేనే దేశ ప్రజలంతా ఉలిక్కి పడతారు. అతని మాట వింటే ఎవరి గుండెలోనైనా రైళ్లు పరిగెడతాయి. విజయాలకే విజయుడు, విజయాలకే విజయుడు. అతని పేరే, అతని పేరే విజయ్. విజయ్.
ఆ ఎదవల మూలంగా ఎంత ప్రమాదం జరిగింది, ఎంత ప్రమాదం ముంచుకొస్తుందేమో అని నాకు చాలా భయంగా ఉంది.
వచ్చింది
ఏమిటది?
ప్రమాదం.
ఎవరు నువ్వు?
ఏ వ్యక్తి పేరు చెప్తే యావత్ భారతదేశం గడగడలాడుతుందో, ఎవరు వస్తున్నారంటే హర వీర భయంకరుల సైతం పారిపోతారు. ఆ అజాత శత్రువుని. నా పేరు విజయ్.
ఎవరు కావాలి?
ఇన్స్పెక్టర్ యుగంధర్.
ఎందుకు?
వాడి శవాన్ని మర్రి చెట్టుకి తలక్రిందులుగా వేలాడదీయడానికి.
అమ్మో, ఆయన నీకు ఏ ఉపకారం చేశారు?
ఆయన అపకారం చేసింది నాకు కాదు, మా సర్దార్కి.
ఎవరు సర్దార్?
సంగ్రామ్ సింగ్,
నువ్వు?
డాకు సంగ్రామ్ సింగ్.
అమ్మో, నువ్వు సంగ్రామ్ సింగ్ అనుచరుడివా?
అవును. రంగన్న, రాజన్న, ఇల్లంతా నలుమూలలు గాలించండి. ఆ యుగంధర్ రెక్కలు పట్టుకుని లాక్కరండి.
బెదిరిన లేడి పిల్ల, ఏమిటా సూపు? భయంగా ఉందా?
అవును.
వికసించిన మల్లె మొగ్గ, ఎవరు నువ్వు? నీ పేరు?
పద్మావతి.
శభాస్, అందానికి తగ్గ పేరు. పద్మములా వికసించి సయ్యాటకు సవాలు చేస్తుంది నీ నగునోము. నీ అదరాల మందార మకరందాన్ని బ్రోలి తనివి తీర్చుకోమంటుంది నీ మేలివి మేను. నా ప్రతిరూపాన్ని నీ రెప్పల చాటున దాచుకోమంటున్నాయి నీ అరకన్నులు. మన్మథ విండి చెరాలై గుండెల్లో గుచ్చుకుంటున్నాయి నీ కనుబొమ్మలు. ఆహా, అవి అదరాలా? కాదు కాదు, అమృతాన్ని అందించే సుధమిళితమైన పనసతనలు. ఏ ఏ అందాల జాబిల్లి, నీ అందం వర్ణాతీతం. కవి కల్పనకు గాయకుని అమృత రాగానికి అందని ఈ ఊహ, ఊహా కల్పన అందని నీ అందం. ఎవరు నువ్వు?
చెప్పానుగా పద్మావతి అని.
నేను విన్నానుగా నీ పేరు పద్మావతని. ఇక్కడ ఎందుకున్నావు?
నేను యుగంధర్ చెల్లెలిని.
యుగంధర్, యుగంధర్ మా ఆగర్భ శత్రువు యుగంధర్ చెల్లెలవా నీవు?
దొరా, లోపల ఎవరూ లేరు.
మన రాకను గమనించి ఆ యుగంధర్ పిట్టలా ఎగిరిపోయాడన్నమాట.
అంతే ఉంటుంది దొరా.
మరేం పర్వాలేదు, ఆ పచ్చిని బంధించంటే మేత ఎర చూపాలి.
అంటే
రంగన్న, రాజన్న, ఈ అందాల సుందరి ఎవరో తెలుసా?
దొరా తెలియదు.
ఆ యుగంధర్ని మనం పట్టుకోవడానికి ఎరవెయ్యాల్సిన మేత
అంటే
ఈ పసందైన పసిడి బొమ్మను పట్టుకుంటే ఆ యుగంధర్ పసి పాపల పాలు త్రాగడానికి వస్తాడు రా.
ఛీ, పిరికి ఎదవల్లారా, ఒక్క ఆడదానికి భయపడి వదిలేస్తారా? ఛీ, పౌరుషం లేని చౌటల్లారా. చూడండిరా, దీనికి ఎంత పొగరు, దాన్ని పొగరు అనుస్తాను, దాని సంగతి చూస్తాను.
ఛీ పాపకర్ముడా, నువ్వు మనిషివా పిశాచానివా? మనిషి రూపంలో ఉన్న నువ్వు రావణాసురుడురా. ఇంతమంది జీవితాలు నాశనం చేస్తున్నావే, అదే జరిగితే నువ్వు ఊరుకుంటావా?
పద్మ,
సాటి మానవుల ప్రాణాలు బలికొంటున్నావే, అదే నీ భాష నువ్వు ఊరుకుంటావా?
పద్మ,
తోబుట్టులుగా ఉండవలసిన వాళ్ళని చేరదీయాల్సింది పోయి నాశనం చేస్తున్నావే, అదే నీ అక్కకో నీ చెల్లికో నీ పత్నికి జరిగితే నీకు అప్పుడు ఏం జరుగుతుంది?
ఆపు పద్మ, ఆపు.
ఏమైంది, వినలేకపోతున్నావా? నీ మూలంగా ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. అదే నీ వాళ్ళు వాళ్ళ ఉంటే అప్పుడు నీకు అర్థమయ్యేది ఆ బాధ ఏందో.
పద్మ,
అందుకే అంటున్నా, నువ్వు మనిషి రూపంలో ఉన్న విషపడ సర్పానివి. You are a dragon, you are a dragon, you are a dragon, you are a dragon.
no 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 no,
మా దొరనే అవమానిస్తావా?
నీ బతుకు పరిసమాప్తం.
ఈ రోజు నీ ప్రాణాలు తీస్తాం.
ఆపండి,
దొరా.
వెళ్ళండి, వెళ్ళండి. పద్మ, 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 నా కళ్ళు తెరిపించావు. నువ్వే నాకు తోడుగా ఉంటే నా జీవితం ఎంత బాగుంటుందో. Padma, I love you.